Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ పాపడి పద్దు పుస్తకం. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. మాంచాలవరం అనే గ్రామంలో పాపడు అనే ఒక తోట కాపు ఉండేవాడు. పాపడు ఏ పైన కూరగాయలు పెంచడంలో ఎంతైనా ప్రావీణ్యుడు. వాడు తనకున్న కొద్దిపాటి భూమిలోనే చక్కగా ఎరువులు తోలి మడులు వేసి కాయగూరలు పండించి వాటిని మంచి ధరకు అమ్మి వచ్చిన డబ్బుతో తృప్తిపడి కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. తాను పెంచే కూరగాయల మీద వాడికెంత ప్రేమంటే తనకు నచ్చిన పెద్ద పెద్ద గుమ్మడికాయలు మొదలైన వాటికి వాడు ముద్దు ముద్దు పేర్లు కూడా పెట్టుకునేవాడు. ఆ గ్రామంలోనే గవరన్న అనే మరొక తోటకాపు ఉండేవాడు. పాపడి పొలం కంటే గవరన్న పొలం పెద్దది కూడాను. అయినా గవరన్న ఎంతసేపు డబ్బు సంపాదించాలన్న దుగ్ధే తప్ప కూరలు పెంచడంలో కొంచెమైనా తెలివితేటలు కానీ ఓపిక కానీ లేదు. పాపడి కూరగాయలకొచ్చే ధర గవరన్నకు ఏనాడు పలకనేది కాదు. నువ్వు కాస్త చదువుకున్న వాడివి, ఆ పాపన్నకు ఏ చదువు లేదు, కానీ నువ్వు వాడితో సమంగా కాయలు పండించలేవు అని గవర్నరు అందరూ ఎద్దేవా చేసేవారు. ఒక ఏడు పాపడు అద్భుతమైన మంచి మంచి గుమ్మడికాయలు పండించాడు. అంత పెద్ద గుమ్మళ్లను ఎవ్వరూ ఎన్నడూ చూసి ఉండలేదు. పాపడి ఆనందానికి మొరలేదు. ఎంతో ప్రేమగా వాడా కాయలకు ఐరావతం, పానకం బిందె, మహాలక్ష్మి, పెద్దక్క, బంగారం అని రకరకాలుగా పేర్లు పెట్టుకున్నాడు. ఆ ఏడు ఇటువంటి పెద్ద కాయలు 40 దాకా పాపడి పాదులకు కాశాయి. రేపు సంత అనగా పాపడు తన తోటకు వెళ్ళి ఏ ఏ గుమ్మడికాయలను కోసి తీసుకుపోవాలో గుర్తు పెట్టుకుని తెల్లవారుతూనే బండితో సహా రావటానికి నిర్ణయించుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి పాపడికి నిద్ర పట్టలేదు. ఆ కాయలను తన చేతుల మీదుగా సంతలో అమ్మటమంటే కని పెంచిన కూతుళ్లను అత్తవారిళ్లకు పంపటమే అనిపించింది వాడికి. మర్నాడు తెల్లవారుతూనే లేచి బండి కట్టుకుని పాపడు తోటకు వెళ్ళాడు. గుమ్మడి పాదుల మధ్యగా వెళ్ళేటప్పటికీ పాపడి గుండె గుబుక్కుమన్నది. పెద్ద పెద్ద గుమ్మడికాయలు అన్నిటినీ ఎవరో కోసుకుపోయారు. పాపడికి మతిపోయినట్లు అనిపించింది. పిచ్చివాడల్లే పాదుల మధ్య చాలాసేపు తిరిగాడు. తన గుమ్మడికాయలను కాజేసిన వాళ్ళని తిట్టుకున్నాడు. అంతలో పాపడికి ఒక ఆలోచన వచ్చింది. 1, 2 కాదు, ఏకంగా 40 గుమ్మడికాయలను ఎక్కడికి పోగలవు? పోతే సంతకే పోవాలి. వాటికి తను ఎక్కడున్నా గుర్తుపట్టగలడు. వెంటనే పాపడు బండి ఎక్కి సంతకు బయలుదేరాడు. ఒక్క గంటలో అక్కడికి చేరి కాయగూరల దుకాణాలన్నీ చూడసాగాడు. ఒక దుకాణంలో వాడికి తన గుమ్మడికాయలన్నీ ఒక కుప్పలో కనిపించాయి. పాపడు చప్పున దుకాణం వాడి దగ్గరకు పోయి, ఇదేం పని, దొంగ పని, నా గుమ్మళ్లను కాజేసి నీ కొట్లో అమ్ముకోటానికి పెడతావా అన్నాడు. దుకాణం వాడు నిర్ఘాతపోయి, ఇవి నేను దొంగతనం చేయలేదు, మీ ఊరి గవరన్న ఈ పూటే నాకివి అమ్మి 10 రూపాయలు పట్టుకుని వెళ్ళాడు అన్నాడు. గవరన్న ఇంకా తిరిగి పోలేదు, అవతల ఇంకో అంగడిలో ఉన్నాడు అని పక్కనున్న వాళ్ళెవరో చెప్పారు. పాపడు వెంటనే సంతలో ఉండే అధికారి దగ్గరకు వెళ్ళి గవరన్న తన గుమ్మడికాయలు తెచ్చి సంతలో అమ్మేశాడని ఫిర్యాదు చేశాడు. గవర్నరు నలుగురు కలిసి దుకాణానికి తెచ్చారు. ఈ గుమ్మడికాయలు నీవేనని నీకెట్లా తెలుసు అని అధికారి పాపడిని అడిగాడు. నాకు తెలియకపోవటమేంటి, నేను పెంచినవేగా, ఇదిగో మహాలక్ష్మి, ఇదిగో ఐరావతం అంటూ ఒక్కొక్క కాయనే పాపడు చూపసాగాడు. పాపడి అమాయకత్వానికి నవ్వారు. అధికారి కూడా అందరూ నవ్వుకున్నారు. ఈ కాయలను నువ్వు గుర్తించటం కాదు, ఇవి నీవేనని ఇతరులు గుర్తించే సాక్ష్యం ఏదైనా ఉండాలి అన్నాడు. పాపడికి ఏమీ పాలుపోలేదు. అధికారి గవరన్న కేసి తిరిగి, ఏమోయ్, ఈ గుమ్మడికాయలు నువ్వు దొంగిలించావని పాపన్న అంటున్నాడే, ఏమంటావు అని అడిగాడు. వాడు ఆ అమాయకుడు లేండి, నా దగ్గర నేను పండించే కూరలు లెక్కలు, వాటి అమ్మకం లెక్కలు రాసిన పద్దుల పుస్తకం ఉన్నది, కావలిస్తే ఇప్పుడు పోయి తీసుకురాగలను అని గౌరన్న చెప్పాడు. ఆ మాట వినగానే పాపడు, అయ్యా అవి నా కాయలే అని చూపటానికి నా దగ్గర గొప్ప పద్దు పుస్తకముంది, నేను తెస్తాను అన్నాడు. ఈ మాట విని గౌరన్న విరగబడి నవ్వాడు. అధికారి భటులను వెంట ఇచ్చి ఇద్దర్లని వాళ్ళ గ్రామానికి పంపారు. కొద్దిసేపటికి ఇద్దరూ తిరిగి వచ్చారు. గవరన్న తన పద్దు పుస్తకం తెచ్చాడు. పాపడు తన పైబట్ట కొంగున ఏవో మూట కట్టి తెచ్చాడు. గవరన్న పద్దు పుస్తకంలో తాను ఆ రోజే 40 గుమ్మడికాయలు తన తోట నుంచి కోసి సంతకు పట్టుకెళ్ళినట్టు పద్దు ఉన్నది. నీ పద్దు మాటేమిటి అని అడిగారు పాపరికి. పాపడు మూట విప్పి 40 గుమ్మడి తొడిమలు తీసి, అయ్యా ఇదిగో నా పద్దు అన్నాడు. వాడు ఒక్కొక్క తొడిమె తీసి ఒక్కొక్క గుమ్మడికాయకు తగిలించి అన్ని తొడిమలు అన్ని కాయలకు ఎంత బాగా అతికాయో చూపాడు. గవరన్న ససాక్ష్యంగా దొరికిపోవటంతో వెంటనే అధికారి గవరన్న చేత పాపడి గుమ్మడికాయల డబ్బు ఇప్పించేశారు. ఆనాటి నుంచి వాళ్ళ గ్రామంలో గవరన్నను అందరూ గుమ్మడికాయల దొంగ, గుమ్మడికాయల దొంగ అని పిలవసాగారు. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.